ఒక గ్రామంలో పెద్ద ధనవంతుడైన వ్యక్తి ఉన్నాడు. ఆయన దగ్గర ఏడు తరాల వరకు కూర్చుని తినేటటువంటి అంత డబ్బు ఉంది. కాని ఆయనకి చాలే అనుకునేటటువంటి తృప్తి మాత్రం లేదు. ఇంకా ఇంకా డబ్బును చేర్చాలనే అత్యాశ మాత్రం ఉంది. ఒకరోజు ఆయనింటికి గేదెల వ్యాపారం చేసుకునేవాడొచ్చి
అయ్యగారు, అయ్యగారు
అని పిలిచాడు. అప్పుడా ధనవంతుడు తన్ని చూసి
ఏంటయ్యా, విషయమేంటో చెప్పు
అని చెప్పారు.
అయ్యగారు, ఈ ఆవు ఒక విచిత్రమైన ఆవండి. దీన్ని నేను అమ్ముదామని అనుకుంటున్నానండి. మీరు దీన్ని కొనుక్కుంటారా?
అని ఆ గేదెల వ్యాపారస్తుడు అడిగాడు.
లేదయ్యా, వద్దు
అని ఆ ధనవంతుడు చెప్పాడు.
అయ్యగారు, అలా అనకండి అయ్యగారు. ఇది మామూలు ఆవు కాదండి. మామూలు ఆవు గనుక అయ్యుంటే దీన్ని తీసుకెళ్లి సంతలో అమ్మేవాణ్ణి. కానీ ఇదొక అద్భుతమైన ఆవు. అందువల్లే నేను దీన్ని మీ దగ్గరకు తీసుకొచ్చాను
అని ఆ గేదెల వ్యాపారస్తుడు చెప్పాడు.
అయినా ఈ ఆవులో అంత అద్భుతమేముంది?
అని ఆ ధనవంతుడు అడిగాడు.
అయ్యగారు, ఈ ఆవు ప్రతిరోజు వేసే పేడలో, ఉదయాన్నే మొదటిసారిగా వేసే పేడలో బంగారు నాణెం ఉంటుంది
అని ఆ గేదెల వ్యాపారస్తుడు చెప్పాడు.
ఏంటయ్యా ఇది? ఆశ్చర్యంగా ఉంది. నువ్వు చెప్పేవన్నీ నిజాలేనా?
అని ధనవంతుడు అడిగాడు.
అవునయ్యగారు, నేను చెప్పేవన్నీ నిజాలే. కావాలంటే మీరు దీన్ని బాగా పరిశీలించి ఆ తర్వాత కొనుక్కోండి చాలు
అని చెప్పాడు ఆ గేదెల వ్యాపారస్తుడు. ధనవంతుడు బాగా ఆలోచించి చూశాడు.
రోజూ ఒక బంగారు నాణెం అంటే ఏడాదికి మూడు వందల అరవై ఐదు నాణేలు, పదేళ్లలో మూడు వేల ఆరు వందల యాభై బంగారు నాణేలు. అదే గనుక జరిగితే ఈ దేశంలో నేనే గొప్ప ధనవంతున్నవుతాను. ఆ తర్వాత ఈ దేశపు రాజు కంటే ఎక్కువ ధనం నా దగ్గరే ఉంటుంది.
ఈ విధంగా మనసులోపలే ఎన్నో ఊహించుకున్నాడు ఆ ధనవంతుడు.
ఊహించుకుంటుంటే ఎంతో అద్భుతంగా ఉంది. నేను దీన్ని వదిలిపెట్టను. ఆవుని ఎలాగైనా కొనాలి.
అలా నిర్ణయానికొచ్చాడు ధనవంతుడు.
రోజూ ఉదయాన్నే ఆవు పేడలో బంగారు నాణెం ఉందా అని పరిశీలించి నాకు తృప్తిగా ఉంటేనే నేనీ ఆవుని కొంటాను. నువ్విక్కడే ఉండు. పేడ వేసిన వెంటనే వచ్చి చెప్పు. బంగారు నాణెం ఉందా అని నేనొచ్చి పరీక్షిస్తాను, సరేనా?
అని ఆ ధనవంతుడు చెప్పాడు. అందుకు సరేనని ఆ గేదెల వ్యాపారస్తుడు చెప్పాడు. ఆ గేదెని ఒక చోటికి తీసుకువెళ్లి కట్టి పడేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ గేదె పేడవేసింది. వెంటనే ఆ గేదెల వ్యాపారస్తుడు ధనవంతుణ్ణి పిలిచాడు.
జమీందార్ గారు, అయ్యగారు, అయ్యగారు, ఆవు పేడ వేసిందండి. మీరోసారి వచ్చి చూస్తారా?
ఆ ధనవంతుడు వచ్చాడు. వెంటనే ఆ ధనవంతుడి ముందే ఆ గేదెల వ్యాపారస్తుడు ఒక పుల్ల సహాయంతో ఆ పేడనంతటినీ పరిశీలించి చూశాడు. ఎంతటి ఆశ్చర్యం! ఆ గేదె పేడలో ఒక బంగారు నాణెం ఉంది. దాన్ని తీసి ఆ ధనవంతుడికి ఇచ్చాడు. దాన్ని తీసుకున్నటువంటి ఆ ధనవంతుడి మొహంలో ఎంతో తేజస్సు కనిపించింది.
ఏంటయ్యగారు, ఇప్పుడు మీ సందేహమంతా తీరిందా?
అలా అడిగాడు ఆ గేదెల వ్యాపారస్తుడు. వెంటనే ఆ ధనవంతుడు
రోజూ బంగారు నాణెం వస్తుందా లేదా అని ఇంకో రెండు రోజులు పరీక్షించి చూద్దాం
అని అన్నాడు. దానికా గేదెల వ్యాపారస్తుడు కూడా సరేనన్నాడు.
అలాగేనండి.
మర్నాడు ఉదయాన్నే ఆ గేదె పేడ వెయ్యగానే మళ్ళీ ఆ ధనవంతుణ్ణి పిలిచాడు గేదెల వ్యాపారస్తుడు. వెంటనే పేడని పరిశీలించారు ఆ గేదెల వ్యాపారస్తుడు. లోపల ఒక బంగారు నాణెం దొరికింది. అప్పుడు కూడా ఆ ధనవంతుడి అనుమానం తీరలేదు. మళ్ళీ మర్నాడు కూడా గేదె పేడ వేయగానే ధనవంతుణ్ణి పిలిచిన గేదెల వ్యాపారస్తుడు పేడలోంచి బంగారు నాణాన్ని తీశాడు. ఇప్పుడు ఆ ధనవంతుడికి సందేహం పూర్తయింది.
సరే, ఈ ఆవుకు నువ్వు చెప్పే ధరెంత?
అని ఆ ధనవంతుడు అడిగాడు. దానికా గేదెల వ్యాపారస్తుడు
అయ్యగారు, రెండు వందల బంగారు నాణేలు ఇవ్వండి
అని చెప్పాడు. వెంటనే ఆ ధనవంతుడు
రెండు వందల బంగారు నాణేలు ఎక్కువ, వంద నాణేలు కావాలంటే ఇస్తాను. సరే, ఏమంటావు?
అని చెప్పాడు. వెంటనే ఆలోచించిన ఆ గేదెల వ్యాపారస్తుడు
సరే, ఇవ్వండి
అని చెప్పి ఆ ధనవంతుడి చేతి నుంచి వంద బంగారు నాణాల సంచిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఎంతో గొప్ప గేదె తనకి దొరికింది, రోజూ బంగారు నాణాలు దొరుకుతాయి, మన సంపద ఇంకా పెరిగిపోతుంది అని తలుచుకుని ఎంతో సంతోషపడిపోయాడు ఆ ధనవంతుడు. మర్నాడు ఉదయాన్నే ఆ గేదె పేడ వెయ్యగానే దాన్ని పరిశీలించి చూశాడు ఆ ధనవంతుడు. కాని ఆ పేడలో ఎలాంటి బంగారు నాణెమూ లభించలేదు. మళ్ళీ మళ్ళీ అదే పనిగా పరిశీలించి చూశాడు. అయినా ఏ బంగారు నాణెమూ తనకి లభించలేదు.
ఏంటి బంగారు నాణెం లేదు? ఒకవేళ అతను నన్ను మోసం చేశాడా ఏంటి?
ఆయన మనసులో కాస్త సందేహం కలిగింది.
సరే, రేపు ఉదయాన్నే చూద్దాం. రేపు బంగారు నాణెం వస్తుందా అని చూద్దాం.
అలా అనుకుని మర్నాడు ఉదయాన్నే మళ్ళీ అక్కడికొచ్చి పేడని పరిశీలనగా చూశారు. కాని బంగారు నాణెం దొరకలేదు. అప్పుడే ఆయనకు అర్థమయ్యింది ఆ గేదెల వ్యాపారస్తుడు తన్ని మోసం చేశాడు అని. గేదె పేడ వెయ్యగానే బంగారు నాణాన్ని అందులో పెట్టి తర్వాత తాను రాగానే పేడని పరిశీలించి అందులోంచి బంగారు నాణాల్ని తీసి మూడు రోజుల్లో మూడు బంగారు నాణాల్నిచ్చి, తన దగ్గర్నుంచి వంద బంగారు నాణాల్ని ఆ గేదెల వ్యాపారస్తుడు తీసుకువెళ్ళిపోయాడనే విషయాన్ని ఆ ధనవంతుడు నెమ్మదిగా అర్థం చేసుకున్నాడు. తన అత్యాశ వల్లే వంద నాణాల్ని పోగొట్టుకున్నాడని ఎంతో బాధపడసాగాడు ఆ ధనవంతుడు.